హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ బర్బటి క్యారెట్ ఫ్రై అనమాట. ఈ కర్రీ మనకి కర్రీ పాయింట్లో కానీ మనకి దొరుకుతూ ఉంటుంది, క్యాటరింగ్లో కూడా ఎక్కువగా చేస్తారనమాట. ఆ టేస్ట్ మనకి రావాలంటే ఈ విధంగా కర్రీ తయారు చేసుకోవాలి. ముందుగా బరబటీల్ని కట్ చేసి తీసుకోవాలి. అలాగే క్యారెట్ కూడా ఒక క్యారెట్ తీసుకుని కట్ చేసుకోవాలి. కొంచెం తురుముకున్న కొబ్బరి, కొంచెం పావు కప్పు వరకు మనం పెసరపప్పుని నానబెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఆనియన్ కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు ఒక ఐదారు వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ కాదు. కొంచెం ఫ్రై అయ్యాక కట్ చేసుకున్న క్యారెట్ అలాగే బరబటీలను వేసి కొంచెం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు ఆనియన్ ఎక్కువ ఫ్రై అవ్వకపోయినా పర్వాలేదు, కర్రీ అంతా ఫ్రై అయ్యేలోగా ఆనియన్ ఫ్రై అయిపోద్ది. అలాగే మూత పెట్టుకొని మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ మొత్తం మగ్గనివ్వాలి. మనకి బరబటి అలాగే క్యారెట్ అంతా కూడా బాగా మగ్గిన తర్వాతను నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. ఇవి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ మనం బీన్స్తో కూడాను తయారు చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఈ విధంగా అలాగే మన కర్రీకి సరిపడినంత సాల్ట్, పసుపు, కారం. మనం పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ని వేసుకోవాలి, మరి ఎక్కువ కాకుండాను చూసుకోవాలి. అంతా ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాతను తురుము పెట్టుకున్న కొబ్బరిని కూడాను వేసుకోవాలి. లాస్ట్లో కొబ్బరిని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడాను వేసుకోవాలి. మనకి కొబ్బరి అనేది కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. అంతా ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అంతా ఫ్రై అయిన తర్వాతను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ కర్రీని ఈ విధంగా తయారు చేసుకుంటే మనకి తక్కువ మసాలాలతో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి కర్రీ పాయింట్లో కానీ లేదంటే క్యాటరింగ్లో ఎక్కువగా ఈ కర్రీ తయారు చేస్తారనమాట. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.